Patriji గారు ఏ టాపిక్ ఎత్తుకున్నా, ఏ విషయం చెప్తున్నా చివరికి ఎక్కడికి వస్తారంటే ధ్యానం దగ్గరికి వస్తారు. ధ్యానం చెయ్యమనే చెప్తారు. మరి ఆ ధ్యానాన్ని పదే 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 చెప్తున్నారు. ఒక రమణ మహర్షి ఆయన జీవితం అంతా ఒకే విషయం చెప్పేవాడు, పర్టిక్యులర్గా, ముఖ్యంగా నువ్వెవరో తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో. అదే విషయాన్ని అన్ని సందర్భాలు ఎవరు వచ్చి ఏది అడిగినా, ఏ సమస్య గురించి అడిగినా, దేని గురించి అడిగినా అదే చెప్పేవారు, నువ్వెవరో తెలుసుకోవాలి. అంటే దాంట్లో అంతా దాగి ఉంది, ఇమిడి ఉంది. అది తెలుసుకుంటే వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది. కానీ అదే ఎవరికి తెలియట్లా. అంచేత దాని మీద దృష్టి పెట్టమనేవారు, అదే తెలుసుకోమనేవారు. చాలామందికి ఏమనుకునేవారంటే, ఏమిటి ఈయన ఏది అడిగినా అదే చెప్తున్నారు, ఏ సమస్య గురించి, రోగాల గురించి, బాధల గురించి, కోరికల గురించి ఏది అడిగినా అదే చెప్తున్నారు, దానికి పెద్ద మనం అక్కడికి వెళ్ళేదేటి అని అప్పుడు అనుకునేవారంట. ఇప్పుడు కూడా చాలామందికి ఎలా అనిపిస్తుందంటే, Patriji గారు ఆయన దగ్గరికి వెళ్తే ధ్యానం చేయమనే చెప్తారు, ఇంకంతకన్నా ఏం చెప్తారు, మనం ఏం అడిగినా ధ్యానం చేసుకోండి అంటాడైనా, దానికి ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగేదేటి అని భావంలో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, Patriji గారు పదే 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 ధ్యానం చెయ్యండి అని చెప్తున్నారు అంటే నిజంగా దాంట్లో ఎంత గొప్పతనం దాగి ఉందో మనం తెలుసుకోవాలి. అసలు అందులోనే సమస్త పరిష్కారాలు ఉన్నాయి, సమస్త ప్రశ్నలకి సమాధానం ఉంది. అది తప్ప ఇంక ఏది చేసినా మనకు పరిష్కారం లభించదు. అంచేత మరి Patriji గారు ఎంతసేపు ధ్యానం చేయండి, ధ్యానం చేయండి. ఎన్ని ఇంటర్వ్యూలు మనం చూసాం ఆయనతోటి, ఎంతోమంది రిపోర్టర్స్ వీళ్ళు వాళ్ళు ఆయన ఇంటర్వ్యూ చేయడం జరిగింది, ఎన్నో ప్రశ్నలు అడగడం జరిగింది. ఏ ప్రశ్న వేసినా చివరికి ఎక్కడికి వచ్చేది అంటే ధ్యానం దగ్గరికి. ఆఖరికి చిన్న పిల్లలతో ఆయనకి ఎంతో సాంగత్యం ఇవన్నీ ఉండేవి. వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు ఏమడిగినా ధ్యానమే పరిష్కారం అనేవారు, ధ్యానమే చేయమనేవారు. నా జ్ఞాపక శక్తి పెరగాలి, ధ్యానం చేయి. నేను బాగా చదువుకోవాలి, ధ్యానం చేయి. నా బుద్ధి వికసించాలి, ధ్యానం చేయి. నేను డిసిప్లిన్గా ఉండాలి, ధ్యానం చేయి. అలా ఏది అడుగుతూ ఉంటే పిల్లలు చివరికి ధ్యానమే చెప్పేవారు. వాళ్ళకు కూడా అర్థమయ్యేది కాదు. ఏంటి అస్తమాను ధ్యానం, అదే చెయ్యి అదే చెయ్యి, ఆ ప్రశ్నే చెప్తున్నారు, ఆ సమాధానమే చెప్తున్నారు. కానీ ఆలోచిస్తే తెలుసుకుంటే అందులోనే మొత్తం ఇమిడి ఉంది, ధ్యానంలోనే సమస్తము ఉంది అన్నది అర్థమవుతుంది. సృష్టిలో ఉన్న సమస్త జ్ఞానము మనకి అవగాహనలోకి రావాలి అంటే వీళ్ళు అడిగేదేదో చిన్న చిన్న పార్ట్లు అడుగుతున్నారు, అది కాదు. సమస్తము అవగాహనలోకి రావాలి అంటే ధ్యానమే చేయాలి. అలా గొప్ప వాళ్ళంతా ఇది తెలుసుకున్నారు. మరి అందరూ ధ్యానమే చేశారు. ఆ రమణ మహర్షి చెప్పినటువంటి నువ్వెవరో అది తెలుసుకోవడం కాదు, పుస్తకం చదివితే తెలుస్తుంది. అనుభవంలోకి రావాలి అంటే ధ్యానమే చేయాలి. అంచేత ఆయన ధ్యానం చేశాడు. అక్కడే ఒక గుళ్ళో అండర్ గ్రౌండ్లో ఎంత అంటే సమాధి స్థితికి వెళ్ళిపోయాడు. తురీయాతీత స్థితి వెళ్ళిపోయాడు ఆయన. ఏ స్థితి లేదు, దేహస్థితి కానీ ఏ స్థితి లేదు, అంతా ఆత్మస్థితిలోనే ఉన్నాడు. ఆనంద స్థితి, ఆనందం అనుభవిస్తూ అలా ఉన్నాడు. అది అలాగే సంవత్సరాల తరబడి ఉండడం వల్ల చీమలు చెదలు పట్టి శరీరాన్ని తినేస్తున్నాయి. ఎవరో చూశారు తర్వాత లోపలికి వెళ్ళి ఈయన అక్కడే కూర్చుని ఉన్నాడు. అవన్నీ దులిపి తీసి ఆయన బయటికి తీసుకురావడానికి మామూలు స్థితికి చాలా టైం పట్టింది. ఏమిటయ్యా ఇదంతా అంటే ఏమో అన్నాడు. అంత గొప్ప సాధన చేశాడు. మరి ముమ్మిడివరం బాలయోగి కూడా ఒక జన్మంతా ధ్యానానికే కేటాయించుకున్నాడు. Patriji చెప్తారు, ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఇలా ప్రచారం చేసి ఇంతమందిని నేను ఆకర్షించగలుగుతున్నాను అంటే ఇంతకు ముందు జన్మల్లో ఎంత సాధన చేసి ఉంటానో ఒక్కసారి తెలుసుకోండి అని చెప్పి ఆయన అన్నారు. ఆయన చెప్పారు, ఇంతకుముందు బుద్ధుడి దగ్గర ఆనందుణ్ణి, తర్వాత అమెరికాలో బెంజమిన్ ఫ్రాంక్లిన్గా జన్మ తీసుకున్నాను ఒక క్రిస్టియన్గా, అప్పుడు బుద్ధుడిగా, ఆనందుడిగా, బౌద్ధుడిగా. తర్వాత ఒరిస్సాలో ఒక జన్మ తీసుకున్నాను. తర్వాత హైదరాబాద్లో ఒక సూఫీ మాస్టర్గా హజరత్ ఇనాయత్ ఖాన్. అన్నీ చాలా గొప్ప యోగ స్థితిలే అన్ని జన్మలు. ఇప్పుడు నేను ఒక హిందువుగా ఈ జన్మ తీసుకున్నాను, ఓ బ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మించానని చెప్పారు. నాకు కొంచెం ఓసారి డౌట్ వచ్చింది. ఏమిటంటే డౌటు, సరే బుద్ధుడి దగ్గర ఆనందుడు అన్నారు, బాగానే ఉంది. అమెరికాలో బెంజమిన్ ఫ్రాంక్లిన్ అన్నారు, అక్కడ కూడా ఆధ్యాత్మిక సందేశాలు ఎన్నో ఇచ్చారు, వాటి మీద పుస్తకాలు కూడా ఉన్నాయి. తర్వాత హైదరాబాదులో సూఫీ మాస్టర్గా మరి ఎన్నో సందేశాలు ఇవ్వడం జరిగింది, ఆ పుస్తకాలు ఉన్నాయి, ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. మరి ఒరిస్సాలో జన్మ తీసుకున్నప్పుడు ఏం చేసేవారు ఈయన? నాకు ఈ సందేహం వచ్చింది. ఉండబట్టలేక ఓ రోజు అడిగాను, సార్ ఏమన్నా అన్నీ బాగానే చెప్తున్నారు, మరి ఒరిస్సాలో మీరు ఏం చేశారు? అప్పుడు ఆయన చెప్పారు, ఆ జన్మ అంతా నేను ధ్యానం చేశాను. అంటే ఇప్పుడు ముమ్మిడివరం బాలయోగి జన్మంతా ఎలా ధ్యానం చేశారో పత్రి గారు ఆ జన్మలో పూర్తిగా ధ్యానానికే ఉపయోగించుకున్నారు. అందుకే ఈ జన్మలో ఆయనంత గొప్ప స్థితికి చేరుకోగలిగారు. అది కూడా చెప్పారు చాలా సందర్భాలు. మొన్న కూడా జగపతి బాబుతో మాట్లాడుతూ గతంలో ఉన్నటువంటి ఆ టాలెంటే ఇప్పుడు బయటపడుతుంది. గత జన్మల్లో ఆయన ఒక యాక్టర్ అయ్యాడు అంటే గత జన్మ టాలెంట్ అంత. పత్రి గారికి ఎంత జ్ఞానం వచ్చిందంటే గత జన్మల్లో టాలెంటే ఆయన సంపాదించుకున్నవే. ఊరికెప్పుడు అంటూ ఉంటారు, ఇప్పుడు ఎన్నో పుస్తకాలు చదివాను, ఆయన అన్నీ తెలుసున్నా ఇంకా చదువుతూనే ఉంటారు, ఏమైనా కొత్తది ఏమైనా దొరుకుతుందేమో. కానీ ఆయనకి తెలియదంటూ ఏది లేదు. ఆయన బ్రహ్మజ్ఞాని, ఆయనకి తెలియకపోవడం ఏంటి? చెప్పారు కదా సదానంద యోగితో పరిచయం అయినప్పుడు ఆయన బ్రహ్మజ్ఞానం కావలసిన వారు తప్ప ఇంకెవరికి ప్రవేశం లేదన్న, దానికోసం మేము వచ్చామన్నారు అని అంటూ, అప్పటికే నేను బ్రహ్మజ్ఞాన్ని, కానీ నాకంటే ఇంకా పెద్ద ఆయన, ఆయన దగ్గర ఇంకేమైనా మనం తెలుసుకోవచ్చేమో అని, మరి నాకు దాని మీద ఆసక్తి కాబట్టి ఆయనతోటే ఖాళీ దొరికినప్పుడల్లా ఉద్యోగంలో ఆయనతోటే గడిపేవాడిని అని మనకి చెప్పారు.